స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కార్యాచరణని రూపొందించడం కోసం సమావేశం నిర్వహించడం. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏ ముఖం పెట్టుకొని పంచాయతీ ఎన్నికలకు పోతా ఉంది? పంచాయతీ సిస్టమ్ను మొత్తం కూడా గత 2 సంవత్సరాల నుంచి పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, దానికి నాయకుడు రేవంత్ రెడ్డి. గ్రామాలన్నీ కూడా గ్రామ పంచాయతీలు పాత అప్పులు కట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కల్పించింది కాంగ్రెస్. గత ప్రభుత్వం బీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వంలో రైతు వేదికలు చేసినా, హరితహారం చేసినా, శ్మశాన వాటికలు కట్టించినా అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోటే కట్టించారు తప్ప ఆనాటి ప్రభుత్వం ఏ ఒక్క పైసను కూడా ప్రత్యేకంగా కేటాయించినటువంటి దాఖలాలు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఎప్పుడు కూడా చేయలేదు. ప్రతి పనిని కూడా ఇంకొక విషయం ముందరికి వచ్చేసి ఒక అడుగు ముందరికేసి కేసీఆర్ గారు మనురేగా నిధులను కూడా ఇతర పనులకు ఉపయోగించుకొని అక్కడ ఉన్నటువంటి బీద బిక్కి ప్రజలని మోసం చేసినటువంటి సర్కార్ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్. గ్రామ పంచాయతీలన్నింటినీ కూడా అప్పులలో ఉంచేసి బయటకు వచ్చినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్. దాని పర్యవసానంగా సర్పంచులకు ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పాత బకాయిలు ఇయ్యకుంటే ఆ సర్పంచులు అనేక సార్లు ఉద్యమాలు చేస్తే కొంతమంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉత్పన్నమైంది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. కాబట్టి ఇవాళ గ్రామ పంచాయతీలను మొత్తం కూడా నిర్వీర్యం చేసి స్థానికమైనటువంటి పల్లె పేద ప్రజలందరినీ కూడా వాళ్ళ జీవితాలతోటి ఆట ఆడుకున్నటువంటి పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు. మన అందరికీ తెలుసు, ఎవడైనా చీరలు ఇచ్చుకుంటే ఆడబిడ్డలకు చీరలు పెడితే పండగకో పబ్బానికో పెడతారు. కానీ ఇవాళ తద్దినాలకు చీరలు పెట్టే పరిస్థితి కనపడతా ఉంది. బతుకమ్మలు 2 బతుకమ్మలు అయిపోయినాయి, కానీ బతుకమ్మలకు చీరలు ఇవ్వడానికి చేతులు రాలే. ఇలా చీరలు ఎప్పుడు ఇస్తున్నాడు? గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ రేపు వేస్తాం, హడావుడిగా ఇవాళ చీరలు పెడుతున్నటువంటి పరిస్థితి కనపడతా. చీరలలో 2 రకాలుగా చేస్తున్నాడు. వెంటనే లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఫస్ట్ ఫేజ్ గ్రామ పంచాయతీలు ఉన్న వాళ్ళకు మహిళలకు ఇవ్వాలా, రెండో ఫేజ్ మళ్ళా మున్సిపల్ ఎలక్షన్లప్పుడు ఇద్దామని చెప్పేసి వాయిదా వేసుకునేటువంటి ఇలా చీరలు ఇచ్చేటువంటిది కూడా ప్రభుత్వం పంచుతలేదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు జిల్లా లెవెల్లో పంచుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి చీరలా లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి చీరలా, ఈ ప్రభుత్వం నిధులా కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ నిధులా, దీని విషయం స్పష్టం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. బీసీల మీద పూర్తిగా కామారెడ్డి డిక్లరేషన్ ఒక బూటకం అనేది తేలిపోయింది. బీసీలను ఏ రకంగా మోసం చేయాలనో ఆ రకంగా 100% మోసం చేసి ఇవాళ బీసీల ఓట్ల కోసం మళ్ళీ మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే బీసీలకు సంబంధించి బీసీలని ఎలా మోసం చేయాలో అని చెప్పేసి రాహుల్ గాంధీ సెంట్రల్ కమిటీల రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తోటి రేవంత్ రెడ్డి స్క్రిప్ట్ రాసుకొని వచ్చి కామారెడ్డిలో చదివిపించి అదంతా స్క్రిప్టునంతా కూడా ఒకరోజు డెడికేటెడ్ కమిషన్ అని, ఒకరోజు బీసీ కమిషన్ అని చెప్పేసి, ఒకరోజు పార్లమెంటు ఢిల్లీలో ధర్నా అని చెప్పేసి, ఆ తర్వాత కోర్టు అని చెప్పేసి, తర్వాత 9th schedule అని చెప్పేసి ఏదైతే స్క్రిప్ట్ ఏదైతే రాసుకుండో ఆ స్క్రిప్ట్ మొత్తం పూర్తి అయిపోయింది. ఇక మాట్లాడడానికి ఏమి లేదు. దొంగ లెక్క తప్పించుకొని ఇలా బీసీలను నట్టేట ముంచి ఇస్తానని చెప్పేసి ఆశ చూపి దారి లేక ఇలా 22% మాత్రమే బీసీలకు రిజర్వేషన్ అని చెప్పేసి 50% క్యాప్ అని చెప్పేసి ఇలా బీసీలని నట్టేట ముంచినటువంటి సర్కార్ ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి సర్కార్. పక్తు రాజకీయం కోసం గ్రామ పంచాయతీలు నడిపేటువంటి సామర్థ్యం, శక్తి కోల్పోయిండు రేవంత్ రెడ్డి. దానికోసం ఇవాళ కేంద్ర పార్టీ, మేము అనేక సార్లు BJP స్పష్టంగా చెప్తా ఉంది, కేంద్ర ప్రభుత్వ నిధులన్నీ రాకుండా ఆగిపోతా ఉన్నాయి, గ్రామ పంచాయతీలకు వచ్చేయి, కాబట్టి మీరు ఎన్నికలు పెట్టండి పెట్టండి అని మేము అనేక సార్లు డిమాండ్ చేస్తే ఎప్పుడు కూడా పెట్టలే. ఇలా నడపలేని పరిస్థితి వచ్చింది. ఇవాళ 3,200 కోట్ల రూపాయలు ఎన్నికలు పెడితేనే వస్తాయి కాబట్టి వాటితోటన్నా గ్రామ పంచాయతీలు నడుపుకోవచ్చు అన్నటువంటి ఆలోచనతోటి ఎన్నికలు పెడతా ఉన్నాడు. అందుకోసమనే మేము ఎన్నికలని స్వాగతిస్తా ఉన్నాం. అదే పనిగా 6 గ్యారెంటీల పైన, మహిళలకు ఇచ్చిన హామీలపైన, యువకులు ఇచ్చిన హామీలపైన, బీసీలకు ఇచ్చినటువంటి హామీలపైన నిలదీయాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గ్రామ పంచాయతీలకు వచ్చేటువంటి అన్ని నిధులు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నుంచి వస్తా ఉన్నాయి. కాబట్టి యువకులు, విద్యావంతులు, మేధావులు, మహిళలు మీరందరూ విజ్ఞతతో ఆలోచించండి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులని, బలపరిచినటువంటి అభ్యర్థులని గెలిపించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అన్ని గ్రామ పంచాయతీలకు మేము పోటీ చేయబోతా ఉన్నాం. అన్ని వార్డులకు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేయబోతా ఉంది. దానికి అనుగుణంగానే కార్యాచరణని ప్రిపేర్ చేసి ముందుకెళ్తా ఉన్నాం. ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను బలపరచాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.